హాయ్ గైస్, ఇప్పుడు మనం ఉన్నాం రెంచన్ ఉల్మ్ మా ఊర్లో. మా ఊరు నుంచి ఇది ఒక వ్యూ పాయింట్ అనమాట. అక్కడ మీకు కనిపిస్తుంది కదా, అది మొత్తం బ్లాక్ ఫారెస్ట్. ఈ కొండ మొత్తం మా ఎంప్లాయర్ది. ఇక్కడ మొత్తం గ్రేప్స్ తోటలు అవన్నీ ఉన్నాయి. మీరు బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు, మొత్తం గ్రేప్స్ తోటలు అవన్నీ మా ఎంప్లాయర్కి సంబంధించిన గ్రేప్స్ తోటలు. ఈ కొండ మొత్తం సగం మా ఎంప్లాయర్దే. ఇంకా మీరు చూసుకుంటే అక్కడ కనిపిస్తుంది కదా ఒక చర్చ్, దాన్ని స్ట్రాస్బుర్గ్ అంటారు. అది France border. మేము ఇక్కడ నుంచి 2 అవర్స్ అనమాట మాకు France. ఇక్కడ నుంచి ఇంకొక 1.5 to 2 hours Switzerland. మేము ఈ రెండింటి బార్డర్లో ఉంటాం అనమాట. మాది ఉల్మ్ రెంచన్. ఇది ఒక బ్యూటిఫుల్ విలేజ్. అండ్ మీరు ఇలానే ఈ వీడియోస్ చూస్తూ ఉండండి, మీకు ఇంకా సరికొత్త కొత్త కొత్త విషయాలన్నీ చెప్తాను. Thank you.